ఏ లీడర్ని అయినా అరెస్ట్ చేస్తే ఎవరేం చేస్తారు? వెంటనే పోలీసులకి వ్యతిరేకంగా ఆ పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి ధర్నా చేస్తారు, నిరసన వ్యక్తం చేస్తారు. లేదంటే ప్రభుత్వం వ్యతిరేక చర్యలు చేపట్టాలంటే ఏం చేస్తారు? ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా సదరు రాష్ట్రంలో నిరసన ఆందోళన చేపడతారు. కానీ పక్క రాష్ట్రాల్లో ధర్నాలు చేస్తే పొరుగు రాష్ట్రాల్లో వ్యతిరేక చర్యలు చేపడితే దీనిని ఏమనాలి? వర్క్ ఫ్రమ్ పొగరు రాష్ట్రం అనాలా, లేక అతి తెలివితేటలు అని చెప్పాలా? ఏమంటారు? కామెంట్ చేయండి. సరిగ్గా ఇదే చేస్తోంది వైసీపీ అధికార ప్రతినిధి శ్యామల. వైసీపీలో రోజా, విడదల రజనీ లాంటి మహిళా నేతలకి చెక్ పెట్టి యాంకర్ శ్యామలకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తోంది వైసీపీ హైకమాండ్. రోజా, రజనీకి అవినీతి మరకలు అంటాయి కావున ఆ ఇద్దరి వాయిస్ సరిగ్గా రీచ్ అవదని వైసీపీ అగ్రనాయకత్వం భావించినట్లుంది. ఇది తెలిసి దానినే క్యాష్ చేసుకోవాలని యాంకర్ శ్యామల లెక్కలు వేసుకున్నట్లు ఉంది. ఇప్పటికే నెలకి ఆమెకి 3 లక్షల రూపాయల క్యాష్ని ప్యాకేజ్ ఇస్తున్నారనే ప్రచారం సాగుతోంది. తన ప్యాకేజ్కి తగిన న్యాయం చేయాలని డిసైడ్ అయినట్టుంది శ్యామల. తను నివాసం ఉంటున్న హైదరాబాద్ కూకట్పల్లిలోని తన ఇంటి సమీపంలోనే ఏపీ సర్కార్పై ధర్నాలు, నిరసనలు చేపడుతోంది. ఈ అంశమే ఇప్పుడు వైసీపీ అగ్రనాయకత్వాన్ని విస్మయపరుస్తోందనే చెప్పాలి. ఏపీ సర్కార్ తీసుకున్న మెడికల్ కాలేజీలపై పీపీపీ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ సంతకాలు సేకరణ, ధర్నాలు, ఆందోళనలు కూకట్పల్లిలో చేస్తోంది శ్యామల. ఇటు మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఆయన తమ్ముడిని జంట హత్యల కేసులో అరెస్ట్ చేశారు పోలీసులు. దీనిపై నిరసనకి వేదికని కూడా కూకట్పల్లిని ఎంచుకుంది యాంకర్ శ్యామల. సుప్రీంకోర్టు ఆదేశాలతోనే ఆ ఇద్దరు లొంగిపోయారు. ఇక రిమాండ్కి కూడా వెళ్లారు. ఇది కూడా తెలియని యాంకర్ శ్యామల డ్రామా చేశారు. ఆమెకి తోడు వైసీపీ నేత కారుమూరి వెంకటరెడ్డి సైతం ధర్నాలో పాల్గొన్నారు. అయినా ఈ ఇద్దరు నేతలు ఏపీ రాజకీయాలని కూకట్పల్లి నుండి నడపాలని భావిస్తున్నట్టున్నారు. ఇక అక్కడికి వెళ్ళి రావడానికి ఖర్చులు దండగా అనుకున్నారేమో, ఇక లేక ప్యాకేజ్ అందలేదో కానీ వర్క్ ఫ్రమ్ హోమ్ కూకట్పల్లి పాలిటిక్స్ చేస్తున్నారని ఇప్పుడు కామెంట్స్ వస్తున్నాయి. గతంలో హైదరాబాద్లో IT ఉద్యోగాలు చంద్రబాబు అరెస్టుపై శాంతియుత నిరసనలకు పాల్పడితే శాంతి భద్రతలకు భంగమని రెచ్చిపోయిన కేటీఆర్కి శ్యామల, కారుమూరి వెంకట్రెడ్డి చర్యలు కనిపించడం లేదని కామెంట్స్ వినిపిస్తున్నాయి.